భవనమే హథీరాంజి మఠం మిద్దిపైన ఉన్నాము.
స్వామి ఒకసారి ఇటు రండి స్వామి.
భవనమే పైన క్రాక్ ఇటు రెండుకు వచ్చింది.
స్వామి స్వామి అక్కడికి రండి, ఆ చెట్టు చూపించండి.
ఈ భవనాన్ని కూల్చకూడదని కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఎందుకు అంటున్నారు? అది
చూడండి ఎంతటి దారుణం. హథీరాంజి మఠం మీద చెట్టు, ఈ చెట్టు పుట్టేసి మొత్తం వేళ్ళన్నీ కూడా కిందకి వెళ్ళిపోయాయి, మఠంలోనికి వెళ్ళిపోయాయి, కిందకి భూమిలోకి వెళ్ళిపోయాయి. రేపు ఏదైనా గట్టి వర్షం కానీ కురిస్తే మళ్ళీ ఇది కూలిపోయే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. ఎంతటి దారుణం చూడండి. తాత్కాలికంగా కొమ్మలు కొట్టేసి పూర్తిగా కిందకి లాగేసింది, మఠం అంతా కూడా కిందకి లాగేసింది. ఇంతటి దారుణం చూడండి. పూర్తిగా ఇంత మీద ఇంత మీద చెట్టు తాత్కాలికంగా కొమ్మలు కొట్టారు, వేళ్ళు మాత్రం కిందకి వెళ్ళిపోయాయి, మఠంలోకి వెళ్ళిపోయాయి. అందుకే మొత్తం పగులు ఇచ్చాయి అనమాట. వేళ్ళు ఎప్పుడైతే గోడల్లోకి వెళ్ళిపోయాయో గోడలన్నీ బేట్లు ఇచ్చాయి, పగిలిపోయాయి.
స్వామి స్వామి ఇప్పుడు ఇది కానీ తీసేస్తే ఈ బిల్డింగే పడిపోతుంది.
ఆ పగులు మొత్తం కనిపిస్తుంది అంతా పడిపోతుంది. సపోర్ట్, ఈ చెట్టు సపోర్ట్
ఈ మొక్క తీస్తే ఈ భవనం పడిపోతుంది.
అంతటి
ఇంజనీరింగ్ వాళ్ళు చెప్పారంట, ఇది తీయకూడదని ఇటువరకే తీయండి అని చెప్పారంట.
ఎంత నిర్లక్ష్యంగా ఇంత జరుగుతున్నా మరి స్థానిక ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు మా ముస్లింలకి కొమ్ము గాయడం, వాళ్ళేమో బకాయిలు ఉన్నారు దాదాపుగా పన్నెండు కోట్లు, ఎనిమిది కోట్ల నుండి పన్నెండు కోట్ల వరకు ఎంతవరకు మఠానికి ఏదైతే శిస్తు, ఆ శిస్తు కూడా ఇవ్వడం లేదు, అద్దె ఇవ్వడం లేదు.
అద్దె చెల్లింపు మరి వారికి ఇక్కడ ఉండే రైటే లేదు.
వాళ్ళకి ఏం హక్కు ఉందండి? ఏం తమాషా చేస్తున్నారండి వాళ్ళు?
ఫస్ట్ ఖాళీ చేపియాలి, ఖాళీ చేయాలి.
ఎంతటి వాళ్ళు ఖాళీ చేసి నోటీసులు ఇవ్వాలి. అటువంటిది వాళ్ళేమో మేము ఖాళీ చేయము, ఇది కోల్చొద్దని తిరిగి వాళ్ళు కోట్ల రూపాయలు బకాయిలు పడి ఉన్నా కూడా మళ్ళీ ఒత్తిడి చేస్తున్నారంటే ఎవరి హస్తాలు ఉన్నాయి, ఎవరి స్వార్థాలు ఇందులో ఉన్నాయి? అంటే ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ఈ వ్యాపారస్తులకి కొమ్ము గాయాలి ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు. అంటే ప్రాణాలు గాలిలో కలిసిపోయి వెంకటేశ్వర స్వామి చెడ్డ పేరు వచ్చినా పర్వాలే, తిరుపతి పుణ్యక్షేత్రాన్ని చెడ్డ పేరు వచ్చినా పర్వాలే, కానీ ఇక్కడ వ్యాపారాలు జరగాలి. ఇది కూలిపోయినా ప్రాణాలు పోయినా పర్వాలే. ఎంతటి స్వార్థం చూడండి. రేపు అంతర్జాతీయ సమాజం తుమ్మెత్తి పోసేయాలి హిందువుల మీద. తిరుపతి పుణ్యక్షేత్రం కాదు, ఇంతమంది చనిపోయారంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉన్నాడు ఆయన? వెంకటేశ్వర స్వామికి ఏం మహిమ ఉన్నది? వెంకటేశ్వర స్వామికి ఏ శక్తి ఉందా అసలు? ఒకవేళ వెంకటేశ్వర స్వామి శక్తి ఉంటే ఇంతమంది ప్రాణాలు చచ్చిపోతారా? ప్రాణాలు గాల్లో కలిసిపోతాయా అని ఒక విష ప్రచారం చేసేయాల. ఈ అంతర్జాతీయ కుక్కలు ఉంటాయి కదా, హిందూ వ్యతిరేక కుక్కలు, ఆ కుక్కలు మొరుగుతూ ఉంటాయి. మొత్తం దేశవ్యాప్తంగా చర్చలు, టీవీలో డిబేట్లు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడా లేడా, అక్కడ వెంకటేశ్వర శక్తులు పనిచేస్తూనే లేదా అని మొత్తం హిందువుల మీద తుమ్మెత్తి పోసేయడం, దీనికి ఆజ్యం పోయడం, ఇలాంటి కుట్రలు చేస్తున్నారు. దీని వెనక పెద్ద మాఫియా నడుస్తూ ఉన్నది. కాబట్టి తక్షణమే హిందూ సమాజం దయచేసి చైతన్యం కావాలి.
టెక్నీషియన్లు, ఐఐటి నిపుణులు ఇది నివాసానికి పనికిరాదురా బాబు అని చెప్తే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు అందరూ ఒకరైపోయి ఇక్కడ డబ్బులు కక్కుర్తి పడిపోయి షాపుల వాళ్ళ దగ్గర ఇది కోసము అనే స్టేట్మెంట్లు ఇస్తే రేపు జరగకూడడం జరిగితే కిక్కిరిసిపోయి ఉండేటువంటి ప్రజానీకం రేపు వీళ్ళ మీద పడిపోతే చూడండి ఎంతమంది, ఎన్ని బైకులు, ఎన్ని వాహనాలు తిరుగుతూ ఉన్నవి.
గాంధీ రోడ్డు ప్రధానమైన రోడ్డు ఇది, తిరుపతి నడిబొడ్డును.
గాంధీ రోడ్డు ఇది, ఈ ప్రధానమైన రోడ్లో జరగకూడడం జరిగితే ఎవడు బాధ్యత వహిస్తాడండి? ఈ మున్సిపల్ కమిషనర్ బాధ్యత వహిస్తుందా? లేదు కలెక్టర్ వచ్చి బాధ్యత వహిస్తాడా? ప్రాణాలు తెస్తారా వెనక్కి? ఎవరు ప్రాణాలు ఇస్తారు? ఎవరు దానికి బాధ్యత వహిస్తారు?
అసలు అసలు ఈ మఠం మూడో అంతస్తు పైన చెట్టు వచ్చిందంటే ఏమనుకోవాలి, ఎంత నిర్లక్ష్యం అనుకోవాలా?
చూడండి ఎంత నిర్లక్ష్యం.
ఈ చెట్టు తీస్తే ఈ భవనం కూలి కూలిపోతుంది అనేసి అధికారులు కూడా నివేదిక ఇచ్చారంట.
నిద్రపోతున్నారు అధికారులు.
ఇప్పుడు ఈ చెట్టు తీయకూడదు, గమ్మున ఉండండి అని చెప్పేసినారంట.
అది తీసేది వెళ్ళిపోద్దని.
అది అంటే ఏర్లు కింద స్లాబ్లో అంతా పాకుపోయినాయి.
గోవిందా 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 హాథీరాంజీ మఠాన్ని నువ్వే కాపాడు గోవిందా.
గోవింద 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 గోవింద, జై శ్రీరామ్. గోవింద కాపాడాలి.
ఈ ఆ మఠాన్ని తొలగించి భక్తుల ప్రాణాలు కాపాడు గోవిందా.
గోవింద.
కొత్త మఠాన్ని కట్టించు గోవిందా.
గోవింద.
ఈ అధికారులకు బుద్ధి వచ్చేటట్లుగా నీవే కనువిప్పు కలిగించు గోవిందా.
గోవింద.
హిందూ సమాజాన్ని కాపాడు గోవిందా.
గోవింద.
ఈ అధికారులకి మంచి సద్బుద్ధిని ప్రసాదించు గోవిందా.
గోవింద.
గోవిందా గోవిందా.
గోవింద, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.